ఇంకా ఇలా వేసేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ అయితే చేసుకోవాలి. ఇంకా ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే ఇలా పిండితో నింపేసుకోవాలండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి neer dosa recipe అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఇక్కడ నేను ముందుగా ఒక ఫోర్ అవర్స్ అయితే బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. బియ్యం కూడా ఒక కప్పు తీసుకున్నాను. తీసుకొని బాగా త్రీ టైమ్స్ వాష్ చేసుకొని నీళ్ళు వేసుకొని నానపెట్టేసుకున్నానండి. ఫోర్ అవర్స్ కానీ లేదంటే ఫైవ్ అవర్స్ కూడా నానపెట్టేసుకోవచ్చు. ఇంకా వాటర్ అయితే వంపేసుకున్నానండి. ముందుగా ఇంకా మిక్సీ జార్ తీసుకొని ఆ జార్లోకి అయితే బియ్యాన్ని అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇందులోకి వేయడానికి అయితే పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నానండి, ఒక చిప్ అయితే. ఇంకా ఇలా బ్రౌన్ పార్ట్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తురిమేసుకుందామండి. కంపల్సరీ బ్రౌన్ పార్ట్ అయితే తీయాలండి. ఇలా తురిమేసుకుంటే తొందరగా మిక్సీ జార్లో తొందరగా గ్రైండ్ అవుతుందండి. ఇక్కడ నేనైతే ఈ కప్పుతో అయితే బియ్యం అయితే తీసుకున్నానండి, ఒక కప్పు. ఇప్పుడు దీనికి హాఫ్ కప్పు అయితే ఇలా తురుముకున్న కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా వాటర్ వేసేసుకుందామండి. కొద్దిగానే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి స్మూత్గా. చూడండి, గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా ఇందులోకి వాటర్ వేసేసుకొని వేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. చూడండి మనకు ఎలా ఉందో, కలర్ఫుల్గా ఉంది వైట్గా. మనము కొబ్బరికి బ్రౌన్ పార్ట్ తీయడం వల్ల ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. పిండి అనేది మనకు వైట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది మనకు గట్టిగా ఉండకూడదండి, neer dosa కాబట్టి వాటర్ లాగే ఉండాలి. ఇంకా మనకు వాటర్ అయితే పడుతుందండి.
చూడండి, ఇలా అయితే ఉండాలి మనకు. ఇలా వాటర్ అంతా ఇలా ఉండాలి లిక్విడ్ లాగా, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇది పులిసే పని అయితే లేదండి, ఓన్లీ కేవలం బియ్యం ఒకటే నానపెట్టుకుంటే చాలండి మనకు. neer dosa కాంబినేషన్కి టమోటా చట్నీ అయితే చేస్తున్నానండి. ముందుగా ఉల్లిపాయ అయితే కట్ చేసుకుంటున్నాను, చిన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ టమోటా కూడా కట్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇంకా చట్నీకి అయితే రెడీ చేసుకున్నాం కదా, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇంకా కడాయి పెట్టేసి ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. ఇంకా అందులోనే మగ్గుతాయి రెండు. ఇంకా అలాగే చిన్నగా ఒక అల్లం ఇంచి తీసుకున్నాను, చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి మనము ఎండుమిర్చి వాడుతున్నామండి. కారానికి తగినంత ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. వెల్లుల్లి అయితే ఒక రెండు అయితే వేసుకున్నానండి. ఈ టమాటా ముక్కలు బాగా సాఫ్ట్గా ఉడకాలి మనకు. చూడండి, ఇక టమాటాలు అయితే బాగా మెత్తబడినాయి. ఇంకా ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం కదండి. ఇది చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకుందామండి. ఇంకా ఇప్పుడైతే చల్లారిందండి. మిక్సీ జార్కి అయితే వేసుకుంటున్నా. టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. అలాగే ఇందులోకి కొద్దిగా పప్పులు. ఇంకా ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మనకు పోపు కూడా రెడీ అయిపోయిందండి.
చూడండి, ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను. ప్యాన్ కూడా హీట్ అయింది. కొద్దిగా లైట్గా ఆయిల్ లైట్గా అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ హోల్స్ కూడా కవర్ చేసేసుకోవాలి మనం, ఎక్కడ గ్యాప్ లేకుండా. చూడండి, ఇంకా దోశ అయితే మనకు కాలింది. ఇంకా ఒక సైడే కాల్చుకోవాలన్నమాట. చూడండి, ప్లేట్లకైతే తీసుకున్నాను. ఇంకా చూడండి, పిండి మనకు మందంగా ఉంటే, థిక్నెస్ ఉంటే ఇలా మనకు చీలుతాయి అన్నమాట దోశలు అయితే. మనం ఎంత వాటర్ వేసుకుంటే అంత బాగా వస్తాయండి దోశలు అయితే. ఇంకా neer dosa అంటే నీళ్ళు ఎక్కువ ఉండాలి, మందం అనేది అస్సలు ఉండకూడదు. చూడండి, మొత్తం అయితే ఇంకా అన్నీ ఇలానే వేసేసుకోవాలి. ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా అండి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తానండి మీకు. ఇట్లా నోట్లో పెట్టుకునే లోపల కరిగిపోతుంది తెలుసా ఈ దోశ. ఇది చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది చట్నీలోకి కాకుండా నాన్ వెజ్లో కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తప్పకుండా మీరు కూడా కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.